జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! జోహార్ డాక్టర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ ఆశయ సహాయ సంఘం నిర్వహిస్తున్న ధ్యానమాల కార్యక్రమానికి మరి ఇక్కడికి విచ్చేసిన మహిళలు, మరి మిగతా సంఘ సభ్యులు, మరి బీసీ సంఘం స్టేట్ చైర్మన్ అనంతుల చంద్రశేఖర్ గారు మరి ఇక్కడికి విచ్చేసి మరి అన్ని కులాలు, అన్ని మతాలు ఏకమైతేనే మరి బహుజన రాజ్యం వస్తుందనే సంగతి తెలిసి మరి ఇంచుమించు 76 సంవత్సరాల కిందనే రాజ్యాంగం అమలు పరిచి ఈ రోజు రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే 76 సంవత్సరాల కింద ఆయన రాజ్యాంగం రాసిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆ రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ హక్కులు కల్పించి మరి ఈరోజు ఈ స్వేచ్ఛ, ఈ బట్టలు ఇంత తెల్లగా పుల్లగా తిరుగుతున్నామంటే మన రాజ్యాంగంలో ప్రతిపాదించినట్టే, ప్రతిపాదించినందుకే మనం ఈ రకంగా ఉన్నామనే సంగతి తెలిసి మరి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్. అదేవిధంగా బోడుప్పల్ మాజీ ఉప సర్పంచ్ బాలరాజ్ గౌడ్ గారు ఇక్కడ కొద్దిగా ఆలస్యంగా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆయన కూడా సందేశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.